ఈరోజు స్పెషల్ ఇది అటుకుల పాయసం. పాయసం అంటే ఎప్పుడు కానీ రైస్తోనే చేయాలి, అటుకులు అంటే కూడా రైసే కదా. అది ముడి బియ్యంతో చేసిన అటుకులు అయితే ఇంకా మంచిది హెల్త్కి. పైగా దీంట్లో కొబ్బరి బెల్లం వేసామన్నమాట, ఇది ఇంకా మంచిది హెల్త్కి. మామూలు బెల్లం కన్నా, చెరుకు బెల్లం కన్నా కొబ్బరి బెల్లం కానీ తాటి బెల్లం కానీ మంచిదన్నమాట. సో దీంట్లో నెయ్యి ఉంది, ప్లస్ డ్రై ఫ్రూట్స్, అది ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేసుకోండి చాలు, మరీ ఎక్కువైతే హెవీ అనిపిస్తుంది తినేటప్పుడు. సో నెయ్యి కూడా మరీ ఎక్కువ వేసుకోకండి, హెల్త్కి మంచిది కాదు. బాగుంది టేస్ట్. స్వీట్ మరీ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా కరెక్ట్గా ఉంది. స్వీట్ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ ఉండకూడదు తక్కువ ఉండకూడదు. మీరు ఫస్ట్ వేసేటప్పుడే కొద్ది కొద్దిగా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ అయిపోతే అది తిన్న తృప్తి కూడా ఉండదు అనమాట.